అక్క సాక్ష్యం ఇస్తున్నారు. వారిది యనమదల, తన పేరు అరుణ. గడిచిన దినాల్లో అనారోగ్య సమస్యతో ఉండి ఉండగా హాస్పిటల్కు వెళితే చూసి డాక్టర్లు చెప్పింది ఏంటంటే 103 జ్వరం ఉంది అని చెప్పినప్పుడు ఇంజక్షన్ పొడిపించుకుంది. పొడిపించుకొని తగ్గిపోయిద్దిలే అని పనికి వెళ్ళిపోయింది. మరలా తిరిగి పనికి వెళ్ళి మరలా తిరిగి వచ్చింది. సాయంకాలపు వేళ వచ్చినప్పుడు ఒళ్ళంతా చెమటలు పట్టి కింద పడిపోయిందంట. చెమటలు పట్టిపోయి కళ్ళు పై తేలగేసి ఇంకా చచ్చిపోయిన పరిస్థితిలో, జీవోత్సవం లేని పరిస్థితిలో పడిపోయిన పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు అనుకున్నారంట, ఇంకా ఉలుకు పలుకు లేదు, ఆమెని తడుతున్నా కూడా ఉలుకు పలుకు లేని, జీవోత్సవం లేని పరిస్థితిలో పడిపోయిన స్థితిలో ఉంది. కుటుంబ సభ్యులు అనుకున్నారంట ఈమె చనిపోయింది అనుకున్నారంట. కానీ తన కుమార్తెలో ఒక ఆమె వచ్చి, ఈమె బ్రతికే ఉంది, నేను ప్రార్థన చేస్తానని నూనె రాసి చేతులుంచి ప్రార్థన చేసిందంట. ఆ ఉలుకు పలుకు లేని పరిస్థితిలో లేచి కూర్చుందని తను సాక్ష్యం ఇస్తుంది. తన బిడ్డ ప్రార్థన దేవుడు ఆలకించి సజీవ లెక్కలు ఉంచిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరొక.
దేవుని.